నేను గ్యారెంటీ ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్లో. ఎందుకు తెలుసా? ఏం గ్యారెంటీ అంటే ఎంత లెంత్ చూడండి, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకొని వేర్ చేయొచ్చు కంఫర్టబుల్గా అన్నట్టు. అండ్ ఇప్పుడు వచ్చేసి రక్షాబంధన్ వస్తుంది కదా, రక్షాబంధన్లో ఫుల్గా సేల్ అయ్యే కలెక్షన్స్ అండి. నమస్తే అండి, నేను మీ Khushi, welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. ఫ్యాక్టరీ ధరలో మీకు ఇక్కడ దొరుకుతుంది products and branded collection, trending పైకి కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది. సూరత్ గుజరాత్లో మన ఫ్యాక్టరీ అనేది వచ్చేసింది అన్నట్టు. కలెక్షన్స్ అయితే ఈరోజు మీకు సూట్ మెటీరియల్స్లో తెచ్చేసాం. ఫ్యాబ్రిక్స్ అయితే హైలైట్ ఉన్నాయి అండ్ డిజైన్స్ అయితే జబర్దస్త్గా ఉన్నాయి అన్నట్టు. నాకైతే ఫుల్ నచ్చేసాయి. కొన్ని కలెక్షన్స్ వచ్చేసాయి, ఇందులో నాకు ఫైవ్ ఫోర్ కలెక్షన్స్ అనేది నాకు నచ్చేసాయి. అవన్నీ వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి రక్షాబంధన్ వస్తుంది కదా, రక్షాబంధన్లో ఫుల్గా సేల్ అయ్యే కలెక్షన్స్ అండి, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ డిజైన్ కూడా వచ్చేసి హైలైట్గా ఉన్నాయి. మరి ఆలస్యం ఎందుకు, ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో మనం చూసేద్దాం పట్టండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మీకు క్వాలిటీ ఫ్యాబ్రిక్ లోనే దొరుకుతుంది, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది. ఇగో ఇక్కడ చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఇందులో కలర్ కూడా ఒక కలర్ యాడ్ చేసి కూడా థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, యూ షేప్ నెక్ లో ఇచ్చేసారు, ప్రింట్ వచ్చేసింది, అది కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. దీన్ని దుప్పట్టా వచ్చేసింది. దుప్పట్టా ఎలా వచ్చేసిందో మనం చూసేద్దాం. ఇగో ఇది వచ్చేసి దుప్పట్టా. ఇగో బోటం చూడండి ఎంత కలర్ఫుల్ గా ఎంత బాగుంది అసలుకి. దీని దుప్పట్టా కూడా చూసేద్దాం. లెంత్ ఎంత బాగా పెద్దగా లెంత్ ఇచ్చేసారు చూడండి. దుప్పట్టా బాగుంది కదా, విత్ కట్ బార్డర్ తోటి మీకు చూడడానికి అవుతుంది. థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, డిఫరెంట్ గా ప్రింట్ ఇచ్చేసారు అన్నట్టు. అండ్ ఇందులో మీకు చూస్తే సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది, అది కూడా వచ్చేసి ట్రాన్స్పరెంట్ లో ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ అనేది మనం చూసేద్దాం, నెక్స్ట్ ఎలా ఇచ్చేసారు. మన దగ్గర కలెక్షన్స్ బాగుంటాయి. ఫ్యాబ్రిక్ నేను గ్యారెంటీ ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్లో. ఎందుకు తెలుసా? ఏం గ్యారెంటీ అంటే ఈ ఫ్యాబ్రిక్లో ఈ ధరలో మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ దొరకదు. ఓన్లీ అరుణ టెక్స్టైల్ హబ్లో మాత్రమే ఈ ధరలో ఈ ఫ్యాబ్రిక్లో దొరుకుతుంది అన్నట్టు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కూడా చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చేసారు అన్నట్టు, మల్ కాటన్లో. ఇందులో కూడా వచ్చేసి థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంత బాగుంది అసలు థ్రెడ్ వర్క్ చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది. కింది వైపున వచ్చేసి స్మాల్ గా ఇలా లేస్ అనేది అటాచ్డ్ గా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. చూడండి ఎంత లెంత్ చూడండి, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకొని వేర్ చేయొచ్చు కంఫర్టబుల్గా అన్నట్టు. దీని దుప్పట్టా చూసేద్దాం. దీని దుప్పట్టా వచ్చేసి చూస్తే ఓర్గెన్జా ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు చూడండి.
ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ లో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కట్ బార్డర్ తో ఇచ్చేసారు ఒక వైపున. అండ్ ఇంకొక వైపున చూస్తే డిజైన్ అనేది థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. కలెక్షన్స్ బాగున్నాయి కదా, మన దగ్గర కలెక్షన్ డెఫినెట్ గా బాగుంటాయి అన్నట్టు. ఇగో చూడండి, వైట్ కలర్ లో ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి మీకు ప్రింట్ ఇచ్చేసారు, ఫ్లోరల్ ప్రింట్ ప్లస్ వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇందులో చూస్తే సీక్వెన్స్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి లీలన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, యూ షేప్ నెక్ ఇచ్చేసారు. ఆర్గెన్జాలో దుప్పట్టా వచ్చేసింది, ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో దుప్పట్టా విత్ కట్ బార్డర్ తో ఇచ్చేసారు అన్నట్టు. బాగుంది కదా. నెక్స్ట్ కూడా చూసేద్దాం. ఇది నా ఫేవరెట్. నేను చెప్పాను కదా నా ఫేవరెట్ అనేది ఓపెన్ చేసి మీకు కంపల్సరీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానని. ఇంకో దీన్ని చూడండి ఎంత బాగుంది అసలు. నెక్ అయితే బాగా నచ్చేసింది. మొత్తం వచ్చేసి ప్లెయిన్ సింపుల్ గా ఉంది, కానీ నెక్ అయితే నెక్ అయితే హైలైట్ గా ఇచ్చేసారు అన్నట్టు. హ్యూజ్ విత్ వి షేప్ లో ఇచ్చేసారు. అండ్ ఇందులో పర్ల్ డిజైన్ వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ అనేది ఇచ్చేసారు అన్నట్టు. అండ్ దీంట్లో దుప్పట వచ్చేసి చూస్తే ఇగో ఇలా జరీ బార్డర్ ఇచ్చేసారు, బుట్టీస్ వచ్చేసాయి. ఇది కూడా వచ్చేసి లీలన్ కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి, లెంత్ చూడండి, అసలు నా చెయ్యి మొత్తం కవర్ అయిపోతుంది అన్నట్టు లెంత్ వల్ల. ఒకసారి ఇలా కూడా చూపిస్తాను భయ్యప్ప కూడా. ఇగో చూడండి ప్రింట్ చూడండి, ప్రింట్ కూడా వచ్చేసి చాలా ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చేసారు. బుట్టీస్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చేసారు అన్నట్టు. ఫినిషింగ్ కూడా వచ్చేసి బార్డర్ the zari weaving the finishing కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఎలా చేసాయి. మన దగ్గర వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. మీరు ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి అనుకుంటే అలా కూడా మేము సపోర్ట్ ఇస్తాం ఫుల్గా. అండ్ వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఎమ్మటే సేల్ అయ్యే కలెక్షన్స్ అండి ఇవన్నీ. నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తున్నాను అన్నట్టు. ఇగో నెక్స్ట్ కూడా చూడండి, ఇగో ఇలా అనేది వచ్చేసాయి. మన ఆంధ్ర తెలంగాణలో మాత్రం ఇలాంటి కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగా సేల్ అవుతాయి. కాలేజ్ పిల్లలైనా కానీ లేకపోతే ఇప్పుడిప్పుడే పెళ్ళి అయిన వారైనా కానీ ఇవి వేర్ చేయడం అనేది చాలా ఇష్టపడతారు అన్నట్టు. దీని ప్రింట్ చూడండి, షేడెడ్ లో ప్రింట్ ఇచ్చేసారు. అండ్ మీకు ఇక్కడ చూస్తే జరీ వీవింగ్ ఇచ్చేసారు, అది కూడా ఫ్లవర్ హైలైట్ లో ఇచ్చేసారు అన్నట్టు. అండ్ మీరు ఇక్కడ చూడండి కలెక్షన్స్, ఎన్ని గణం కలెక్షన్స్ అండ్ డిజైన్స్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. మరి ఆలస్యం చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒకవేళ మీరు పర్చేస్ చేస్తే సింగిల్ పీస్ మన దగ్గర అవైలబుల్ లేదు, బల్క్ టు బల్క్ మాత్రమే డీల్ చేస్తాం. అండ్ ఫ్యాక్టరీ ధరల్లో మీకు ఈ ప్రొడక్ట్స్ అనేది మీ కాడికి చేరుకుంటుంది. మినిమం ఆర్డర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ దాకా కంపల్సరీ ఉండాలి. అండ్ ఒకవేళ మీరు ప్రోడక్ట్ సెలెక్ట్ చేస్తే మాత్రం ఇగో ఇలా త్రీ పీస్ సెట్లో కానీ లేకపోతే ఇలా Three piece and four piece కూడా ఉంటాయి. ఇది కొంచెం మిస్టేక్లో అయిపోయింది అన్నట్టు. త్రీ పీస్లో కూడా ఉంటాయి, అంటే ఫోర్ పీస్లో సెట్ చేస్తుంది మీకు. అలా పర్చేసింగ్ ఉంటుంది అన్నట్టు. బల్క్ టు బల్క్ మాత్రమే డీల్ చేస్తాం. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది, బిజినెస్ గైడెన్స్ కూడా ఇస్తాం, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి. జాగ్రత్త మీరందరూ.